mangalagiri కోర్టుల ప్రాంగణంలో శనివారం జాతీయ లోక్ అదాలత్ను నిర్వహించారు. ఈ మేరకు ఫస్ట్ బెంచ్లో మండల legal cell authority chairperson M Anjani Priyadarshini, సభ్యులు వి భారతీదేవి పాల్గొన్నారు. అదేవిధంగా సెకండ్ బెంచ్గా additional judicial magistrate K Suresh Babu, సభ్యులు ఆర్ రాజేష్ మాట్లాడారు.
అందరూ ఇక్కడ రాజీ పడ్డానికి వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను, అలాగే స్వాగతిస్తున్నాను. మీరు రాజీ చేసుకునేటప్పుడు మీ టర్మ్స్ అండ్ కండిషన్స్ ముందుగా మీరు ఏమి అనుకున్నారు అనేవి క్లియర్గా రాసుకొని, ఒకసారి అర్థం చేసుకొని, చదువుకొని, తర్వాత మా దగ్గరికి మా ముందు పెట్టి మీరు ఖచ్చితంగా రాజీ అవుతున్నారా లేదని వివరంగా మాకు చెప్పి తర్వాత మీరు సంతకాలు చేయాల్సిందిగా కోరుతున్నాను. మీరు క్లారిటీ లేకుండా ముందు ముందే మీరు సంతకాలు పెట్టేసి తర్వాత ఇబ్బంది పడకూడదు. అంతేకాదు, ఏవైతే రాజీ చేయగలిగినటువంటి కాంపౌండబుల్ అఫెన్సెస్ మాత్రమే కాంపౌండ్ చేయగలుగుతారు. నాన్ కాంపౌండబుల్ అఫెన్సెస్ని చేయలేము. అవి ఏమేమిటి అనేది మీరు వివరంగా చూసుకొని మీరు ఫైలింగ్ చేసేటప్పుడే చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
First national Lok Adalat supreme court, అట్లాగే హైకోర్టు, అట్లాగే డిస్ట్రిక్ట్ కోర్టు యొక్క ఆదేశానుసారము ఇవాళ ప్రథమ నేషనల్ లోక్ అదాలత్ జరపడం జరుగుతోంది. ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ యొక్క ముఖ్య ఉద్దేశము పరిష్కృతం కానీ అట్లాగే ట్రయల్ నడపకుండా ఏ అయితే మ్యాటర్స్ సెటిల్ అవుతాయో ఆ మ్యాటర్స్ సెటిల్ చేయడం కోసమే ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ అనేది జరపడం జరుగుతుంది. నేషనల్ లోక్ అదాలత్ ద్వారా పరిష్కారం అయ్యే కేసులన్నీ కూడా కాంపౌండబుల్ కేసెస్ అయి ఉంటాయి. అట్లాగే ఎన్ఐఆర్టీ కేసెస్ కావచ్చు, మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్ కావచ్చు, అట్లాగే డివిసీలు కావచ్చు, ట్రయల్ మ్యాటర్స్ కాకుండా మనీ సూట్స్, ఏదైనా ప్రామిసరీ నోట్ సంబంధించిన కేసులు, అట్లాగే పార్టీషన్ సూట్స్, ఇంజంక్షన్ సూట్స్ తదితర తదితర కాంపౌండబుల్ కేసెస్ మాత్రమే ఇక్కడ సెటిల్ అవుతాయి. ఒకసారి అవార్డు పాస్ చేసుకునే సమయంలో ఇరు పార్టీలు ఏవైతే టర్మ్స్ రాసుకున్నారో టర్మ్స్ ఇన్కార్పొరేట్ చేశారో లేదో అవార్డు కాపీలు ఒకసారి చూసుకున్న తర్వాత మాత్రమే అవార్డు మీద సంతకం చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు ఏదైనా చిన్న అనుమానం ఉన్నా ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ మీద బెంచ్ ముందు నాకు ఈ అనుమానం ఉందంటే ఆ బెంచి సభ్యులు కానీ అట్లాగే బెంచి ప్రిసైడింగ్ ఆఫీసర్ కానీ మీకు క్లారిటీ ఇచ్చి ఈ యొక్క దీనివల్ల మీకు ఇబ్బంది ఏదైనా ఉంటే దాన్ని మాడిఫై చేసి మళ్ళీ ఫర్దర్గా ఇన్కార్పొరేట్ చేసి అవార్డు పాస్ చేసే అవకాశం ఉంటుంది. ఒకసారి అవార్డు పాస్ చేసిన తర్వాత అదే ఫైనల్ అవుతుంది. అన్లెస్ ఏదైనా మిస్ రిప్రజెంటేషను లేకుంటే ఏదైనా ఫ్రాడ్ జరిగి అటువంటి ఏదైనా అవార్డ్స్ ఏదైనా ఉంటే కనుక దాన్ని ఏదైనా మీరు క్వశ్చన్ చేయాలంటే హైకోర్టు రిట్ ద్వారా మాత్రమే క్వశ్చన్ చేసే అవకాశం ఉంటుంది. అదర్వైజ్ లోక్ అవార్డే ఫైనల్. ఏ కేసులో అయినా సరే అవార్డు పాస్ చేస్తే అది డిక్రీ కింద సమానము. ఒకవేళ ఏదైనా సరే అమలు సమయంలో లేదు ఆపోజిట్ పార్టీ ఆ కండిషన్స్ కానీ కంప్లై చేయకపోతే నెక్స్ట్ వేసుకోవాల్సింది ఈపీ ద్వారా మాత్రమే అవార్డుని ఎగ్జిక్యూట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు రాసుకునే కండిషన్స్ ఏవి కూడా ఎగ్జిక్యూటబుల్ అయ్యేటట్టు ఉండాలి. అన్ఎగ్జిక్యూటబుల్ కండిషన్స్ వేసుకుంటే కనుక ఈపీ వేసుకున్నా కూడా ప్రయోజనం ఉండదు. కాబట్టి కండిషన్స్ అన్నీ జాగ్రత్తగా వన్ బై వన్ చదువుకొని మాత్రమే పార్టీస్ సంతకం చేయాల్సి ఉంటుంది. అట్లాగే మెంబర్స్ కూడా ఎవరైతే బెంచ్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఒకటి రెండు సార్లు టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇద్దరు పార్టీలు రాసుకున్నవి ఆమోదయోగ్యమయ్యేవా కాదా యాజ్ పర్ లా చూసుకొని మాత్రమే ఒకసారి రెఫర్ చేయాలని చెప్పేసి ఇవి కూడా వృధా కాకుండా సాగుతుంది. ఇరు పార్టీలు మామూలుగా కేసులో గెలిస్తే కనుక గెలిచిన వాడు ఓడితో సమానం, ఓడిన వాడు చనిపోయినంత సమానం పాత నానుడు ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా నేషనల్ లోక్ అదాలత్ వల్ల సెటిల్ గాని అయితే ఇద్దరు గెలిచినట్టే. ఏదైనా సరే పాత పాత చిన్న చిన్న గ్యాప్స్ ఏదైనా ఉంటే, ఏదో సపోజ్ ఇప్పుడు ఏదైనా చిన్న చిన్న తగాదాలకు సంబంధించి ఇద్దరికి ఆ యొక్క మళ్ళీ స్నేహపూరితం డెవలప్ అయ్యి వాళ్ళిద్దరి మధ్య ఉండే గ్యాప్ ఫుల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క లోక్ అదాలత్ని అందరూ కూడా ప్లాట్ఫామ్ ఉపయోగించుకొని ఎక్కువ కేసులు రిజాల్వ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. అంటే నాకు ఈ అవకాశం ఇచ్చిన.